నమస్కారం. ఈరోజు ర్యాంకుల పంట మన Narayana స్కూల్లో రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నా. తల్లిదండ్రుల ఆశ ఏముంటుందంటే బిల్డింగు, బంగారము, నగ నట్ర కంటే కూడా ఈ విద్యార్థులు ఎవరైతే మంచి ర్యాంకులు వచ్చి పేపర్లో ఫోటో వచ్చిందనుకో, ఆ వచ్చేటువంటి ఆనంద బాష్పాలు ఉంటాయి చూడు, అది మాత్రమే, అది ఒక్కటే ఆ భారతదేశం సంపద. ఆ సంపద సృష్టించినటువంటి తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి స్కూల్ నాకు తెలిసిన మట్టుకు ఇది Narayana school ఏమో నా దృష్టి Narayana school కాదు, ఇది ఒక పవిత్రమైన దేవాలయం అనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వలి గారు విచ్చేసినటువంటి వలి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పక్కకు ఉన్నటువంటి ఐసి మోహన్, ఐసి మోహన్ నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఆరు అడుగుల బుల్లెట్. నిజంగా చెప్పాలంటే ఆరు అడుగుల బుల్లెట్ అంటే కూడా తక్కువ, దానికంటే కూడా అన్న ఎక్కడున్నా కానీ ప్రకృతి ప్రేమికుడు. ప్రకృతిని ఎంత బాగా ప్రేమిస్తారంటే ఎక్కడైనా చెట్లు కనిపించినప్పుడు ఆ చెట్లు జర్ర ఎండిపోయినట్టుంటే అన్న చాలా బాధపడేటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి భారతదేశం గర్వించిన గొప్ప వ్యక్తి, శక్తి మన ఐసి మోహన్ గారు అనేటువంటి విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఆయన మా సంగారెడ్డిలో పుట్టినందుకు మేమందరం కూడా గర్వపడుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. పక్కకు ఉన్నటువంటి మన లక్ష్మణ్, రాముని తర్వాత లక్ష్మణ్ లేక స్కూలు ఇల్లు తప్ప ఇంకా వేరే ఏం ఆలోచన చేయనటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి మా లక్ష్మణ్ గారు అనేటువంటి విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. పక్కకున్నటువంటి కనకరాజు, ఆ కనకరాజు పేరు ఎవరు పెట్టిన కరెక్ట్ పెట్టిన కనకరాజు గారు కూడా అద్భుతమైనటువంటి దానికి మంచి సహకారం అందిస్తున్నటువంటి కనకరాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒకటి మాత్రం చెప్పగలుగుతుంది ఏంటంటే ఒకటి మాత్రం చెప్పగలుగుతుంది ఏంటంటే ఉపాధ్యాయులు అనేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కానీ మన వాళ్ళ జీవితంలో ఇతరులకు వెలుతురునిస్తూ ఇతరులకు వెలుతురునిస్తూ వాళ్ళ జీవితాన్ని కొవ్వొత్తిలా కరిగిపోయేటువంటి ఎవరంటే మన ఉపాధ్యాయులు. వాళ్ళని గౌరవించాలనేటువంటి దాని మీద ముంగడికి వచ్చేసినటువంటి ఐసి మోహన్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఇప్పుడు ఇంతమంది ఐదు వందల తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు మట్టుకు సంగారెడ్డి జిల్లాల తెలంగాణ రాష్ట్రంలో మంచి ర్యాంకుల పంట తీసుకొచ్చినట్టు మీ అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే ఒక తల్లిదండ్రులు కూడా ఒక మంచి విషయం నేర్చుకోవాలి ఏంటంటే, ఇప్పుడే ఒక ఆలోచన చేసుకోవాలి ఏంటంటే, ఈ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేసుకోవాలి ఏంటంటే, ఇంతకుముందు ఒక ముచ్చట చెప్పిండు, కలెక్టర్ అయింది అనేటువంటి ముచ్చట చెప్పిండు. కానీ కలెక్టర్ అయిన ఇప్పుడు కూడా మీకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మీకు ఇష్టమైంది ఏదైతే ఉన్నదో, మీకు ఇష్టమైన రంగం, తల్లిదండ్రులకు ఇష్టమైంది కాకుండా మీకు ఇష్టమైన రంగంలో మీరు పోయేటువంటి ప్రయత్నం చేస్తే అదే రంగంలో ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. అవన్నీ కూడా ఎవరికైతే కష్టాలు వస్తాయో, ఎవరికైతే బాధలు వస్తాయో, ఎవరికైతే ఇబ్బందులు వస్తాయో వాళ్ళే రేపు చరిత్ర సృష్టించేటువంటి అవకాశం. మొన్న కర్ణాటక రాష్ట్రంలో బీరప్ప అనేటువంటి గొర్రెలు కాసేటువంటి ఒక వ్యక్తి, గొర్రెలు కాసేటువంటి వ్యక్తి నిజంగా చెప్తున్నా కదా, ఆయన చూస్తే చాలా బాధ అనిపించింది. గొర్రెలు కాసుకుంటా చదువుకొని ఈరోజు ఐపీఎస్ అయిందంటే అన్ని రకాల అవకాశాలు ఉండి కూడా మనం ఈరోజు ఏ స్థాయికి రావచ్చు అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేసుకోవాలి. యథా దృష్టి తదా సృష్టి, యద్భావం తద్భవతి. మీరు ఏది ఆలోచన చేస్తే అదే ఆవిష్కరించబడుతుంది. కనుక ఈ రోజు మీరు ఆలోచన చేసుకోవాలి. పలానా వచ్చి ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చేసి పలానా ఇది చేసి.